Dear friends, ఒక ముఖ్య గమనిక ఏంటంటే, గత నెల రోజులుగా ఈ బ్యాంకింగ్ వ్యవహారాల మీద ఒక ఫోన్ కాల్ వస్తుంది ప్రతి ఒక్కరికి. మీ డెబిట్ కార్డ్ కానీ లేదా క్రెడిట్ కార్డ్ రూపే కార్డుగా కన్వర్ట్ చేసుకోమని చెప్పి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. అయితే వీటిలో ఫేక్ కాల్స్ కూడా వస్తున్నాయి. మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మనకు కాల్ చేసినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను జెన్యున్గా ఆ బ్యాంకింగ్కి సంబంధించిన వాడేనా కాదా ఫస్ట్ మనం ప్రూవ్ చేసుకోవాలి. రెండో విషయం ఏంటంటే, వారు అడిగినట్టుగా మనం అందరము వాడికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు మీ యొక్క క్రెడిట్ కార్డ్ని రూపే కార్డుగా కన్వర్ట్ చేసుకోండి, మీకు అడిషనల్ కార్డు వస్తుంది, యాడ్ ఆన్ కార్డు వస్తుంది అంటే, ఆ యాడ్ ఆన్ కార్డ్ అనేది డైరెక్ట్గా మీ మొబైల్కే లింక్ వస్తుంది. మీ మొబైల్లో వచ్చిన లింక్ను కూడా స్పష్టంగా చదివి అది ఆ బ్యాంకుకి సంబంధించినటువంటి లింక్ అయితేనే ఓపెన్ చేయండి. ఎందుకంటే ఆ బ్యాంకుకి సంబంధించిన పేరులోని అక్షరాల్లో ఒక అక్షరాన్ని వెనక ముందుగా చేసి ఈ ఫ్రాడ్ క్రియేటర్స్, ఈ హ్యాకర్స్ లేదా ఫిషర్స్ అంటారు వీళ్ళని, మన యొక్క అకౌంట్ని ఫిషింగ్ చేస్తారు వీళ్ళు. అంటే జస్ట్ మనం చేపలు ఎలాగ పడతామో సరదాగా గాలం వేసి అలా గాలం వేయడం అంటారు దాన్ని. ఆ SMS రూపంలో లింక్ రూపంలో పంపిస్తే మనం ఆ లింక్ ప్రెస్ చేసినప్పుడు వాడు ఫేక్ అయితే మన డేటా ఏదైతే ఉందో, మన అకౌంట్ నెంబర్ కావచ్చు లేదా మన యొక్క సీక్రెట్ ఇష్యూస్ అన్ని కూడా వాడు మ్యాప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం కరెంట్ ఇష్యూ ఇది. ఇండియాలో ఉన్నటువంటి అన్ని బ్యాంకింగ్ వ్యవస్థలు రూపే లేక్ ట్రాన్స్ఫర్ చేసుకోండి. Because RuPay అనేది మనకు భారతీయ కాయిన్ లాగా, అంటే లైక్ ఇన్నాళ్ళు మనము వీసా అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ కార్డ్స్ ఉన్నాయి మనకు, మాస్టర్ కార్డ్, వీసా కార్డ్ అనేసి. సో రూపే అనేది ఇండియన్ కార్డ్ లాగా ఎవరో డిజైన్ చేశారు, బ్యాంకింగ్ వ్యవస్థలో అప్రూవల్ తెచ్చుకున్నారు. ఓకే, ఎనీవే మనం ట్రెడిషనల్ ఇండియన్ బిజినెస్ లేక లేదా ట్రెడిషనల్ ఇండియన్ కార్డ్స్ వాడదలుచుకున్నా కూడా అవి సరిగా వెరిఫై చేసుకుని మీకు పూర్తి నమ్మకం కలిగిన తరువాత మాత్రమే లింక్ను ప్రెస్ చేయండి, కార్డు రూపంలో కన్వర్ట్ చేసుకుని. అంతేకాని తొందరపడి చేస్తే తప్పకుండా మీకు పొరపాటు జరిగి ఏదైనా జరిగితే మీ యొక్క బ్యాంకింగ్ వ్యవహారాలు తప్పుదోవ పట్టే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి గమనించండి. ఈ విషయాలను గమనించిన తర్వాత మాత్రమే మీరు నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.